Hello everyone, welcome back to my channel. నేను ఈ వీడియోలో జున్ను తయారు చేయడం చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: కామధేను జున్ను పౌడర్ వంద గ్రాముల ప్యాకెట్ తీసుకున్నాను. నూట యాభై గ్రాముల బెల్లం మెత్తగా నూరుకుని తీసుకున్నాను. ముందుగా గిన్నెలో వేసేసుకుంటున్నాను ఈ బెల్లాన్ని. హాఫ్ లీటర్ పాలు, ఈ పాలు బెల్లంలో మిక్స్ చేసేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. బెల్లం ముక్కలు ఉన్నాయేమో చూసి చెక్ చేసుకోవాలి. ముందే మెత్తగా నూరేసుకుంటే బెస్ట్. మొత్తం ముక్కలు లేకుండా కలిపేసుకున్నానండి. ఈ జున్ను పౌడర్ తీసుకున్నాను కదా కామధేను, ఆ పౌడరు మిక్స్ చేసేస్తున్నాను. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి పాలల్లో. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి, కలిపేసుకోవాలి అంతా కలిసేలా. ఈ జున్ను మనం జున్ను పాలు ఎలా ఉంటాయో ఫ్రెష్ పాలు సేమ్ అలానే ఉందండి. జున్ను టేస్ట్ అయితే చాలా బాగుంది. నా వీడియో నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. ఒక గిన్నెకి నెయ్యి రాసుకుని పాలు వేరే గిన్నెలోకి మార్చేసుకుందామండి. జున్ను ఇలా రాయటం వల్ల తీగనే వచ్చేస్తుంది. ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకుంటున్నాను. ఒక స్టాండ్ పెట్టేశాను. ఈ గిన్నెలోకి మార్చుకున్నాం కదా, ఆ పాలు పెట్టేసుకుందాం. ఒక అరగంట పాటు ఉడకనివ్వాలండి. ఒక పది నిమిషాలు మాత్రం హైలో పెట్టి మిగిలిన ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే జున్ను రెడీ అయిపోయింది. టూత్పిక్తో చెక్ చేసుకోండి, ఎవరికైనా డౌట్ ఉంటే ఉన్న ఉడికిపోతుంది టైం పెడితే. జున్ను రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ నచ్చితే. Thank you for watching.